Hello friends, welcome back to our channel. Brunei దేశం, ఆ దేశానికి చక్రవర్తి సుల్తాన్ హసన్ అల్ బోల్కియా. రెండవ ఎలిజబెత్ రాణి తర్వాత ఒక దేశాన్ని సుదీర్ఘకాలం పాటు చక్రవర్తిగా పాలిస్తూ రికార్డు సృష్టించారు సుల్తాన్ హసన్ అల్ బోల్కియా. ఇక ఆయన ఆస్తుల గురించి తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. చిన్న దేశమే అయినప్పటికీ సిరి సంపదలకే మాత్రం లోటు లేని దేశంగా బ్రూనై గుర్తింపు పొందింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక సుల్తాన్ లైఫ్ స్టైల్ చూస్తే మామూలుగా ఉండదు, కళ్ళు బైర్లు కమ్ముతాయి. ప్రపంచంలోని ఎవరి వద్ద లేనంతగా ఈ చక్రవర్తి వద్ద కారు కలెక్షన్ ఉంది. దాదాపుగా ఏడు వేల విలాసవంతమైన కార్లు ఈయన సొంతం. వాటి విలువ ఐదు బిలియన్ డాలర్లు. ఇక బ్రూనై చక్రవర్తి సుల్తాన్ హసన్ అల్ బోల్కియా ఆస్తుల విలువ అక్షరాల ముప్పై బిలియన్ డాలర్లు. ఏంటి షాక్ అయ్యారా? ఇలాంటివి షాకులు ఇంకా ఉన్నాయి. ఈ ఆదాయం లేదా ఆస్తులు మొత్తం ఎక్కువగా సంపాదించింది బ్రూనై దేశంలోని చమురు గ్యాస్ నిల్వల నుంచే. ఇక ఏడు వేల కార్లలో ఆరు వందల రోల్స్ రాయిస్ కార్లు ఉండడంతో ఈ చక్రవర్తి ఏకంగా Guinness book of world records లో చోటు సంపాదించారు. ఇక ఇతర కార్ల వివరాల విషయానికి వస్తే నాలుగు వందల యాభై ఫెరారీ కార్లు, మూడు వందల ఎనభై Bentleys, four Porsche, Lamborghini, Maybach, Jaguar, B M W, McLarens లాంటి విలాసవంతమైన కార్లు ఉన్నట్లు సమాచారం. బ్రూనై రాజు వద్ద ఉన్న కార్ల కలెక్షన్ బెంట్లీ ఎస్యూవీ మోడల్స్ మొత్తం ధర ఎనభై మిలియన్ డాలర్లు కాగా Rolls Royce Silver Spur two పై ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు తాపడం ఉంటుంది. ఓపెన్ రూఫ్ పై ఒక గొడుగు ఉండేలా తానే స్వయంగా డిజైన్ చేయించుకున్నాడు. ఈ గొడుగుకు బంగారం తాపడం ఉంటుంది. రెండు వేల ఏడులో తన కూతురు యువరాణి ముజే మజేదైదా వివాహానికి బంగారం తొడుగుతో కూడిన రోల్స్ రాయిస్ కారు కొనుగోలు చేశారు. అయితే తనకున్న సంపదలో ఈ కార్ల కలెక్షన్లు ఈ సుమంతా అని చెప్పొచ్చు. ఇక బ్రూనై సుల్తాన్ నివాసం ఉంటున్న ఈ స్థానా Nurul Iman palace Guinness book of world records లో స్థానం సంపాదించింది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ప్యాలెస్ గా గుర్తింపబడింది. ఇది రెండు మిలియన్ చదరపు అడుగుల్లో నిర్మితమైంది. ఈ నిర్మాణంలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం కూడా అక్కడక్కడ వినియోగించారు. ఈ ప్యాలెస్ లో ఐదు స్విమ్మింగ్ పూల్స్, పదిహేడు వందల బెడ్రూమ్లు, రెండు వందల యాభై ఏడు స్నానపు గదులు, వంద గ్యారేజీలు ఉన్నాయి. ఇక సుల్తాన్ కు ప్రైవేట్ జంతుశాల కూడా ఉంది. ఇందులో ముప్పై బెంగాల్ టైగర్లు, వివిధ జాతులకు చెందిన పశుపక్షాదులు ఉన్నాయి. ఇక బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ సొంత విమానం కూడా సుల్తాన్ కు ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.